ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు ఈ P4 సర్వేను బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ P4 survey వలన రాష్ట్రంలో దాదాపు ఒక్క నిరుపేద కుటుంబం కూడా లేకుండా చూడడానికి ఈ P4 survey చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ P4 survey వలన నిజంగానే నిరుపేద కుటుంబాలకు మంచి జరుగుతుందా? ఈ నెల 30 తర్వాత పేద కుటుంబంలో ఏవైనా మార్పులు చోటు చేసుకుంటాయా? అసలు ఈ P4 survey అంటే ఏమిటి? ఈ P4 survey వలన పేదల భవిష్యత్తు ఎలా మారనుంది అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియోని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ఖచ్చితంగా మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఓకే, ఇక వీడియోలోకి వెళ్దామా? ఈ నెల 8వ తేదీ నుండి ఈ P4 survey రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. సీఎం చంద్రబాబు గారు ఉగాది రోజు అంటే ఈ నెల 30వ తేదీన ఈ P4 సర్వేను అమలు చేయనున్నారు. ఇంతకు ఈ P4 survey అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. అంటే రాష్ట్రంలో అత్యంత ధనికులైన వారు రాష్ట్రంలో ఉండే అతి నిరుపేద కుటుంబాలను ప్రోత్సహించి వారికి చేయూతనందించడం, నిరుపేద కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, లేదా ఆర్థికంగా సహాయం చేయడం, లేదా ఏదైనా వస్తు రూపంలో సహాయం చేయడం. సింపుల్గా చెప్పాలంటే ఒక డబ్బున్న వ్యక్తి ఒక కుటుంబాన్ని దత్తత తీసుకొని వారికి కావలసిన అన్ని సౌకర్యాలు సమకూర్చడం. దీన్నే ఈ P4 survey అంటారు. ఈ P4 survey ఈ నెల 30వ తేదీన సీఎం చంద్రబాబు మీదుగా అమలు కానుంది. ఈ P4 survey వలన రాష్ట్రంలో దాదాపు అన్ని పేద కుటుంబాలలో వెలుగులు నిండుతాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక్క నిరుపేద కుటుంబం కూడా ఉండకూడదని సీఎం చంద్రబాబు ఈ P4 సర్వేను ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. దేశంలోనే మొట్టమొదటి ఈ P4 సర్వేను ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే. కాబట్టి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం ఖచ్చితంగా మీరు ఈ P4 సర్వేలో పాల్గొనండి. ఈ సర్వే మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు అనేది మొత్తం కింద వీడియోలో చేసి పెట్టాను. మీరు కింద ఉన్న లింక్ పై క్లిక్ చేసి ఆ వీడియోని చూసి మొత్తం మీరే చేసుకోవచ్చు. ఈ P4 సర్వేలో మొత్తం 11 ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నల కింద ఆప్షన్లు కూడా వాళ్ళే ఇచ్చింటారు. మనం చేయాల్సిందల్లా కేవలం ఏదైనా ఒక ఆప్షన్ ఎంచుకోవడం. చివరకు మీ అభిప్రాయం అడుగుతుంది. ఈ సర్వే వలన మీ అభిప్రాయం ఏమిటనేది కింద ఎంటర్ చేసి క్యాప్చా కొట్టి సబ్మిట్ చేస్తే మీకు కంగ్రాచులేషన్స్ అని వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం దీన్ని ఉపయోగించుకోండి. ఈ 2-3 నిమిషాల వీడియో మీకు ఎంతో కొంత ప్రభుత్వ పథకం గురించి తెలియజేసింది అని నేను అనుకుంటున్నాను. ఈ P4 గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.